అయోధ్యాకాండము 74వ సర్గము అని పరుషములైన మాటలను పలికి తన మనస్సునందు అంతకంతకు రేగుచున్న శోకాతిశయముచే భరతుడు కైకను జూచి రోషముతో శరీరము కంపించుచుండగా నిట్లనెను. చీపో ఓ పాపచరిత్రురాలా, ఈ రాజ్యమును విడిచిపొమ్ము. క్రూరురాల, నీచురాల, ఇట్లు ధర్మమునకు హాని కలిగించితివి. నేను చనిపోయితినని దుఃఖింపుము. రాజుగాని పవిత్రుడగు సీతారమణుడుగాని ఇంతకు పూర్వము నిన్నెన్నడైనను తిట్టియున్నారా? రాజు స్వర్గమునకును రాముడరణ్యములకును ఒక్కమారే వెళ్ళుట నీ కారణంగా ఎట్లు సంభవించెను? ఓ కైకేయి, ఈ కులమును నాశనము చేయుటచే నీకు భ్రూణహత్య చేసిన ఫలము సంభవించును. దానిచే పీడింపబడుచు నరకలోకమునకు వెళ్ళు నీకు నీ భర్తతో కలిసి యొక్క లోకమున నుండు సుఖము ఘటింపదు. ఇది నిక్కము. స్థిరమైన క్రూరమైన ఎత్తుగడగల ఈ పాపపు పని చేసిన నిన్ను చూచిన లోకప్రియుడగు సీతాపతి దగ్గర లేకుండుటచే నాకు భయము కలుగుచున్నది. కాని అక్కట దుష్టాత్మురాల, ఈ రాజ్యమును నేను పొందుట వట్టిది సుమా. నా జనకుని మన్నున గలిపి అన్నను వనములకు పంపి అపకీర్తిని నా తలకెత్తితివే. ఇంక నేనే విధముగా భూమిపై తల ఎత్తుకుని సంచరింతును. నీవు నాకు తల్లివిగావు. చెడ్డ శత్రువు సుమా. క్రూరమైన కోరిక గలదానా, నీతో మాటాడదగదు. ఓ భర్తృఘాతిని, నీ ముఖమును కూడా చూడదగదు. నీవిట్లు దాపురించుట చేత రాముని తల్లియు సుశీల అయిన సుమిత్రయు మొదలుగా గల నా తల్లులందరూ దుఃఖమును పొందిరి. ఇది తథ్యము. నీవు గొప్ప ధర్మాత్ముడగు అశ్వపతి ప్రభువునకు పుత్రికవుగాదు. అతని కులమును కూల్చుటకై ఉదయించిన పిశాచమువు. ఏలనన ఎప్పుడును ధర్మమును అనుసరించి నడుచువాడును సత్యపరాక్రముడునునైన రామచంద్రుని అడవులలో త్రోసివేసితివి. నా తండ్రిని ఆ దుఃఖముతో వేగముగా స్వర్గమునకేగునట్టు నడిచితివి. లోకములకు అప్రియము కలిగించుదానా, నీ కృత్యము వలన నేను లోకములకు చెడ్డవాడనైతిని. ఓసి లుబ్ధురాల రాకాసి, నీ అధికమగు పాపము నన్ను చుట్టుకొనినది. నీవు నా తల్లివౌటచే నాకు పాపములు రాకుండునా. సజ్జనులచే పొగడబడిన నడవడిగల కౌసల్యను అక్కట పుత్రుని కోల్పోవునట్లు చేసి నీవెట్లీ ఐశ్వర్యమును కోరితివే. ఓ దురితశీలురాల, ఎట్టి ఘోరమైన నరకమును బడుదానవో గదా. క్రూరమైన నింద్యమైన చరితము గలదాన, కౌసల్య కుమారుడు బంధువులకు ఆశ్రయమైన వాడును పరమధర్మనిష్ఠుడును జ్యేష్ఠుడును తండ్రితో సమానమైన వాడును ఆ నియమవంతు నెరగవా? అంగప్రత్యంగముల నుండి జనించిన వాడును హృదయపద్మము నుండి పుట్టినవాడును అగు పుత్రుడే తల్లికి ప్రేమచే గొప్పవాడు. ఏ బంధువులను సుతునకు సాటిరారు గదా. పూర్వముకనాడు భూమిని దున్నుచు తన పుత్రులు నాగటికాడి మ్రాకుల భారముచే మెడలు వ్రేలవేసి భూమి మీద పడిపోగా ఆ మధ్యాహ్న సమయంన ధర్మజ్ఞురాలగు సురభి పుత్రశోకముతో బోరున నేడ్వగా దాని కన్నీరు క్రిందుగా వెళ్ళుచున్న ఇంద్రునిపై బడగా ఆ పురుహూతుడు పవిత్రమైన వాసన కలిగిన కన్నీళ్లు సురభివిగా గుర్తించి తలను పైకెత్తి ఆకాశము వంక చూచి అచ్చట నిలిచి ఏడ్చుచున్న దేవతల కామధేనువును చూచి దాని యొద్దకేగి మిగుల కలత చెందిన వాడై చేతులు జోడించి దానితో నిట్లనెను. ఓ గోమాత, మాలో సంచరించుచు జగములకు మేలు చేకూర్చు నీకు దుఃఖించునంతటి భయమెట్లు కలిగినది? మాచే నీకిట్టి భయవికారము కలగలేదు గదా అని పలికెను. సురరాజిట్లు అడుగగనే దేవతల దేను ఇట్లనెను. హరిహరి, మీ వలన నాకెప్పుడైనను ఆపద కలగలేదు. అట్టి దుస్థితిలోనున్న పుత్రులను చూడగనే నివారింపరాని దుఃఖము కలిగినది. ఇంద్ర, చూచితివా, సూర్యకిరణముల చేత తపించుచు దీనములైన కృషించిన శరీరములు గల నా బిడ్డలను బక్కచిక్కినవై నడువలేక ఈడిగిలబడుచుండగా ముక్కులు మూసియు శరీరమున వాతలు పెట్టియు కర్రల చేత పొడిచియు తోకలను విరుచుచు బడియల చేత మోదుచు కాపులు కష్టపెట్టుచున్నారు. నా కడుపును పుట్టి ఇటువంటి పాట్లు పడుచుండగా చూచి ఏమియూ చేయలేని దాననే ఇట్లు విచారించుచున్నాను. స్త్రీలకు కొడుకు వలె ఇష్టతముడు మరి ఒకడుండునా అని వేల కొలది బిడ్డలు భూలోకమునందుండి బాధల నందుటను చూచి విచారించుచున్న కామధేనువును ఇంద్రుడు చూచి స్త్రీలకు పుత్ర సమూహమే ఎక్కువ ఇష్టమని తలంచెను. ఎన్నరాని శుభప్రవృత్తి గలదియు సమస్త జగములను సంరక్షింపవలెనను కోరిక గలదియు సమృద్ధిగా దధిక్షీరములు గలదియు నిరంతరములైన సద్గుణములు గలదియు పొగడదగిన సహజ ప్రవృత్తి గలదియు వేల కొలది పుత్రులు గలదీయునగు కామధేనువే ఇంత దుఃఖమునందగా రాముని నడబాసిన కౌసల్య విషయం నేమందును. ఒక్క పుత్రుడు మాత్రమే కలిగిన సాధ్వి అయిన కౌసల్య హీనబుద్ధివగు నీ చేత పుత్రుడ నెడబాసి దుఃఖింపకుండునా? ఆ పాతకముచే ఓ గయ్యాళి, నీవు ఇహపరలోకములు రెండింటి అందు దుఃఖమును పొందెదవు సుమా. నేను వెళ్ళి మా అన్నను తోడ్కొని వచ్చి ఈ సామ్రాజ్యమునకు రాజుగా చేసి వినయముతో అతని పాదముల నింపుగా సేవింతును. తరువాత పితృకార్యములు నెరవేర్చి నేను మంచి కీర్తిని పుణ్యమును పెంపొందజేసెదను. నీవట్లే నేత్రములందు అశ్రుధారలు గ్రమ్ముచుండగా చూచుచుండుము. ఆ రామచంద్రుని పిలుచుకొని వచ్చి నిజముగా రాజ్యమునందు నిలిపి నీవు చూచుచుండగా నేను తప్పక మునులు నివసించు అడవులకు వెళ్ళెదను. కనుగొలుకులందు మెదలడి కన్నీళ్లతో మిక్కిలి ఆపదలను పొందిన సకల జనులు చూచుచుండగా నీవు చేసిన ఆ నీచపు పని సహింపశక్యము గానిది కదా. ఇప్పుడే నీ అగ్నిలో దూకుము. హోయని అర్చుచు నడువులకైన బొమ్ము, ఉరిపోసుకొని అయినా ప్రాణములను విడువుము. ఓ పాపాత్మురాలా, నీకు వేరొక ప్రాయశ్చిత్తం లేదు సుమా. నీ వడవులకు పంపిన గొప్పదైన పాపము పోవునట్లుగా రామచంద్రుని కడువేగముగా తోడ్కొని వచ్చి జనసంగములు సంతసించినట్లు భూమికి రాజునొనర్చి నేను కడు పుణ్యాత్ముడనయ్యదను అని పలుకుచు నేలపై బడి అంకుశముతో పొడవబడిన ఏనుగు వలెను సర్పము వలెను క్రోధముతో రోజుచుండెను.
అయోధ్యాకాండము 74వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.